హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం టాపిక్ త్రీ క్లాస్ త్రీ గురించి చూద్దాం. సో ఆల్రెడీ మనం టూ టాపిక్స్ కంప్లీట్ చేసుకున్నాం. సో ఫస్ట్ టాపిక్ వచ్చేసరికి India map basics, second topics వచ్చేసరికి మనకి states and capitals. So third topic వచ్చేసరికి మనకి కోస్టల్ లైన్, తీరరేఖ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. సో ఈ వీడియోలో మనం కోస్టల్ లైన్ సో అండ్ మరియు blue flag beaches. So blue flag beaches అంటే ఏంటి, తీరరేఖ, భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలకు తీరరేఖ ఉంది అనేది ఆల్రెడీ ఇండియా మ్యాప్ బేసిక్స్లో వచ్చింది కాబట్టి ఈ టాపిక్ మీకు ఇక్కడ చాలా ఈజీగా అర్థమవుతుంది. సో ఒకసారి చూడండి. సో అందులో మీకు ఇక్కడ సెకండ్ టాపిక్లో ఏదైతే క్వశ్చన్ అడిగానో, what is the capital of Dadra Nagar Haveli and Daman and Diu. So దీనికి ఆన్సర్ వచ్చేసరికి డామన్ అనేది ఆన్సర్. సో ఇప్పుడు మనం థర్డ్ టాపిక్లోకి వెళ్దాం. సో థర్డ్ టాపిక్ మనకి భారతదేశ తీరరేఖ. So topic number three, class number three. So చూడండి ఇక్కడ, సో కోస్టల్ లైన్. సో మొత్తం భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలకు తీరరేఖ ఉందని చెప్పుకున్నాం. సో తొమ్మిది రాష్ట్రాలకు ఉంటుంది. సో ఆ తొమ్మిది రాష్ట్రాలు మనకి ఫస్ట్ వన్ గుజరాత్ అని చెప్పాను. సో దాని తర్వాత మహారాష్ట్ర, సో గోవా, గోవా తర్వాత కర్ణాటక, కర్ణాటక తర్వాత కేరళ, కేరళ తర్వాత తమిళనాడు, తమిళనాడు తర్వాత ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ తర్వాత ఒడిస్సా, ఒడిస్సా తర్వాత మనకి వెస్ట్ బెంగాల్. సో ఇలా మొత్తం మనకి భారతదేశంలో తొమ్మిది రాష్ట్రాలకి తీరరేఖ అనేది ఉంటుంది. అదే కేంద్రపాలిత ప్రాంతాల పరంగా తీసుకుంటే సో ఇక్కడ జమ్మూ కాశ్మీర్ ఉంది, సో తీరరేఖ లేదు. ఇక్కడ లడాక్ ఉంది, తీరరేఖ లేదు. సో ఢిల్లీ, చండీగఢ్ సముద్రం అనేది ఉండదు. ఏవైతే పైన నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి, కింద నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. ఆ నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలు ఏంటి? ఇక్కడ దాద్రా నగర్ హవేలీ డామినెంట్ అయ్యి ఉంది, అంటే దీనికి సముద్రం ఉంది. ఇక్కడ లక్షద్వీప్ ఉంది, తీరరేఖ ఉంది. పాండిచ్చేరి ఇక్కడ ఉంటుంది, తీరరేఖ అనేది ఉంటుంది. ఇక్కడ అండమాన్ నికోబార్ దీవులు ఉన్నాయి, సో దీనికి కూడా మనకి సముద్రం అనేది ఉంటుంది. అంటే ఇక్కడ మీరు సింపుల్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి, ఇక్కడ ఇండియా మ్యాప్ బేసిక్స్ నేర్చుకుంటే అసలు ఎన్ని రాష్ట్రాలకి తీరరేఖ ఉంది, ఎన్ని కేంద్రపాలిత ప్రాంతాలకి తీరరేఖ ఉందనే పాయింట్ మీకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. సో అంటే మొత్తం ఇక్కడ తొమ్మిది రాష్ట్రాలకి నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలకు అనేది జల సరిహద్దు అనేది కలిగి ఉంది. ఇదే మీకు ఇక్కడ థియరిటికల్గా ఉంటుంది. సో ఇక్కడ తీసుకుంటే భారతదేశంలో తొమ్మిది రాష్ట్రాలు మరియు నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలు తీరరేఖ కలిగి ఉన్నాయి. దేశంలో తీరరేఖ కలిగి ఉన్న తొమ్మిది రాష్ట్రాల్లో ఐదు రాష్ట్రాలు పశ్చిమ తీరం అనగా అరేబియా సముద్రంలో ఉండగా నాలుగు రాష్ట్రాలు తూర్పు తీరం బంగాళాఖాతంలో ఉన్నాయి. సో ఆల్రెడీ ఫస్టే చెప్పుకున్నాం కదా, భారతదేశానికి పశ్చిమాన మనకి అరేబియా సముద్రం ఉండగా తూర్పున మనకి బే ఆఫ్ బెంగాల్ బంగాళాఖాతం ఉంటుంది. సో మనకి వెస్ట్లో మనకి గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ ఐదు రాష్ట్రాలు ఉంటే తూర్పు తీరంలో తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్ నాలుగు రాష్ట్రాలనే ఉంటాయి. సో ఇక్కడ మీకు అదే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. తీరరేఖ కలిగి ఉన్న నాలుగు కేంద్రపాలిత ప్రాంతాల్లో సో రెండు మాత్రం ప్రధాన భూభాగంలో ఉండగా రెండు దీవుల పరిధిలో ఉన్నాయి. సో అదే కదా ఇక్కడ అండమాన్ నికోబార్ దీవులు ఉన్నాయి, అండమాన్ నికోబార్ దీవులు. సో ఈ ప్రాంతంలో మనకి లక్ష దీవులు ఉన్నాయి. అంటే ఈ రెండు కేంద్రపాలిత ప్రాంతాలు దీవుల రూపంలో ఉంటే ఇక్కడ ఉండే దాద్రా నగర్ హవేలీ డామన్ అండ్ డయ్యు, సో ఇక్కడ ఉండే పాండిచ్చేరి, సో ఈ రెండు మాత్రం ప్రధాన భూభాగంలో ఉన్నాయి. అంటే మెయిన్ ల్యాండ్ ఏరియా వేరు, దీవులు వేరు. సో రెండు భారతదేశమే, కానీ అండమాన్ నికోబార్ దీవులు, లక్షద్వీపులు మాత్రం దీవుల పరిధిలో ఉంటే దాద్రా నగర్ హవేలీ డామన్ అండ్ డయ్యు, పాండిచ్చేరి మాత్రం మెయిన్ల్యాండ్ ఏరియా, భారత ప్రధాన భూభాగంలో ఉన్నాయి. సో ఇక్కడ అది చెప్తుంది. సో తీరరేఖను కలిగి ఉన్న నాలుగు కేంద్రపాలిత ప్రాంతాల్లో రెండు మెయిన్ల్యాండ్ ఏరియాలో ఉంటే సో రెండు మాత్రమే మనకి దీవుల రూపంలో ఉన్నాయి. సో తర్వాత ప్రధాన భూభాగ పరిధిలో తీరరేఖను కలిగి ఉన్న రెండు కేంద్రపాలిత ప్రాంతాలు వచ్చేసరికి ఒకటి పాండిచ్చేరి are Puducherry, second one మనకి డామన్ అండ్ డయ్యూ. అంటే డామన్ అండ్ డయ్యూ, దాద్రా నగర్ హవేలీ. సో ఇందులో కూడా మనకి జల సరిహద్దు ఉండేది డామన్ అండ్ డయ్యూ అనే ప్రాంతానికి మాత్రమే ఉంటుంది. అదే దీవుల పరిధిలో తీరరేఖను కలిగి ఉన్న రెండు కేంద్రపాలిత ప్రాంతాలు వచ్చేసరికి అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్ ఒకటి, లక్షద్వీప్ ఒకటి. సో ఇది మనకి తీరరేఖకు సంబంధించి. సో నెక్స్ట్ వన్, సో ఇక్కడ తీరరేఖ మ్యాప్ మన బుక్లో ఉంటుంది. సో టాపిక్ ఏ టాపిక్ చెప్పినా మీరు బుక్ ముందు పెట్టుకొని, మీరు మ్యాప్ ముందు పెట్టుకొని ప్రాక్టీస్ చేస్తూ రండి ఒక ఆర్డర్ ప్రకారం. సో అప్పుడే మీకు క్లారిటీ వస్తుంది. సో ఎలా పడితే అలా వీడియోస్ చూడొద్దు. మీకు తమ్నేల్స్ కూడా చాలా క్లారిటీగా ఏ టాపిక్ ఏ class, hundred thumbnails hundred videos మీకు ప్రతిరోజు డైలీ టూ వీడియోస్ అప్లోడ్ చేస్తాం కాబట్టి ఒక ఆర్డర్ ప్రకారం చూస్తే నేను ఒక ఆర్డర్ ప్రకారం ఎందుకు ఇచ్చాను అనే దానికి కూడా ఒక లాజిక్ ఉంటుంది. సో అలా నేర్చుకోవటం వల్ల మనకి ఒక క్లారిటీ వస్తుంది ఫస్ట్. సో ఇక్కడ మీకు చూస్తే సో గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్ ఏదైతే ఈ తొమ్మిది రాష్ట్రాలకు తీరం ఉందో ఆ తీర ప్రాంతానికి కూడా ఒక్కొక్క పేరు ఉంటుంది. సో ఎక్కడ తీసుకుంటే మనకి వెస్ట్ బెంగాల్ ఈ తీర ప్రాంతం ఏదైతే ఉందో దానికి ఒక పేరు ఉంటుంది. సో దాన్ని మనకి వంగా తీరం అని పిలుస్తారు. ఈ ఒడిస్సా తీరం తీసుకుంటే ఉత్కల్ తీరం అని పిలుస్తారు. అలా మనం ఫస్ట్ గుజరాత్ నుంచి వస్తే గుజరాత్ యొక్క తీరం ప్రాంతమే కాండ్లా తీరం. సో అదే మనకి ఈ మహారాష్ట్రానికి కూడా మనకి కొంకణ్ తీరం అని పిలుస్తారు. మహారాష్ట్రకి గోవాకి కొంకణ్ తీరం అని పిలుస్తారు. కర్ణాటక అయితే కెనరా తీరం అని పిలుస్తారు. కేరళ తీరాన్ని మలబార్ తీరం అని పిలుస్తారు. తమిళనాడు తీరాన్ని అయితే కోరమండల్ తీరం అని పిలుస్తారు. అదే ఆంధ్రప్రదేశ్ అయితే సర్కార్ లేదా కోస్తా తీరం అని పిలుస్తారు. ఒడిస్సా అయితే ఉత్కల్ తీరం, వెస్ట్ బెంగాల్ అయితే వంగా తీరం. సో ఈ తీర ప్రాంతాల పేర్లు కూడా గుర్తుపెట్టుకోండి. సో గుజరాత్ అయితే కాండ్లా, మహారాష్ట్ర, గోవా కొంకణ్, కర్ణాటక కెనరా, కేరళ మలబార్, తమిళనాడు కోరమండల్, ఆంధ్రప్రదేశ్ సర్కార్ లేదా కోస్తా తీరం, ఒడిస్సా ఉత్కల్ తీరం, వెస్ట్ బెంగాల్ వచ్చేసరికి వంగా తీరం. సో ఇలా మనకి తీర ప్రాంతాలకు కూడా కొన్ని పేర్లు ఉంటాయి. సో దీని తర్వాత మనం గుర్తుపెట్టుకోవాల్సింది, సో భారతదేశం యొక్క తీరరేఖ మొత్తం పొడవు వచ్చేసరికి seven five one six point six kilometres ఉంటుంది. అదే ప్రధాన భూభాగం యొక్క తీరరేఖ పొడవు వచ్చేసరికి five four double two point six kilometres. So ప్రధాన భూభాగం అంటే మెయిన్ల్యాండ్ ఏరియా అంటే తొమ్మిది రాష్ట్రాలు వస్తాయి. తొమ్మిది రాష్ట్రాలు ఏంటి? గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ, Tamil Nadu, Andhra Pradesh, Odisha, West Bengal. ఈ తొమ్మిది రాష్ట్రాలు మరియు ఈ దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యు, సో ఈ పాండిచ్చేరి, అంటే ఈ తొమ్మిది రాష్ట్రాలు ప్లస్ రెండు కేంద్రపాలిత ప్రాంతాలను కలిపి మన ప్రధాన భూభాగం అని పిలుస్తాం. సో దాని యొక్క తీరరేఖ పొడవు వచ్చేసరికి five four double two point six kilometres. అదే భారతదేశంలో దీవుల యొక్క తీరరేఖ పొడవు అంటే లక్ష దీవులు ప్లస్ అండమాన్ నికోబార్ దీవులు. సో ఈ రెండు దీవుల యొక్క తీరరేఖ పొడవు వచ్చేసరికి two zero nine four kilometres ఉంటుంది. అదే భారతదేశంలో అతి పొడవైన తీరరేఖ కలిగిన రాష్ట్రం వచ్చేసరికి మనకి గుజరాత్. సో మ్యాప్ పాయింటింగ్ చూస్తే ఎవరికైనా అర్థమైపోతుంది. సో ఇక్కడ భారతదేశంలోనే అత్యంత పొడవైన తీరరేఖ కలిగిన రాష్ట్రం గుజరాత్. సో ఇక్కడ మనకి మెలికలు మెలికలుగా ఉంటాయి కాబట్టి సో ఆంధ్రప్రదేశ్ పెద్దదనుకో ఉంటాం. సో కానీ భారతదేశంలో second place Andhra Pradesh, first place వచ్చేసరికి గుజరాత్. సో గుజరాత్కి మనకి one two one four point seven kilometres ఉంటుంది. సో తర్వాత భారతదేశంలో అతి తక్కువ పొడవైన తీరరేఖ కలిగిన రాష్ట్రం గోవా. సో మ్యాప్ చూడండి, ఇక్కడ ఉందే తొమ్మిది రాష్ట్రాలకు తీరరేఖ ఉంది. సో అందులో తక్కువ ఉంది దేనికి? గోవాకి. అంటే క్వశ్చన్కి ఆన్సర్ మ్యాప్లోనే ఉంటుంది. సో మ్యాప్ పాయింటింగ్ నేర్చుకోవడం వల్ల అడ్వాంటేజ్ ఇదే. సో మనకి గోవా అనేది మనకి తీరరేఖ తక్కువ కలిగిన రాష్ట్రం. అదే ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే ప్రపంచంలో అతి పొడవైన తీరరేఖ కలిగిన దేశం వచ్చేసరికి కెనడా, ఇది ఉత్తర అమెరికాలో ఉంటుంది. అదే ప్రపంచంలో అతి తక్కువ పొడవైన తీరరేఖ కలిగిన దేశం వచ్చేసరికి మొనాకో, ఇది మనకి యూరప్ దేశంలో ఉంటుంది. సో ఈ రెండు పేర్లు గుర్తుపెట్టుకోండి. దేశంలో మూడు సముద్రాలతో తీరరేఖ కలిగిన రాష్ట్రం తమిళనాడు. మూడు సముద్రాలు ఏంటి? ఇక్కడ మనకి అరేబియా సముద్రం ఉంటే, బంగాళాఖాతం ఉంటే మనకి వెస్ట్లో మనకి అరేబియన్ సీ ఉంటుంది. సో మనకి సౌత్లో మనకి ఇండియన్ ఓషన్ ఉంటుంది. అంటే ఇక్కడ అరేబియా అనేది సముద్రం, బంగాళాఖాతం అనేది సముద్రం. ఈ రెండు సముద్రాలు ఎందులో భాగంగా ఉన్నాయంటే హిందూ మహాసముద్రంలో భాగంగా ఉన్నాయి. సో మనకి మహాసముద్రాలు అనేవి ఐదే ఉంటాయి కదా, సముద్రాలు చాలా ఉంటాయి. అంటే కొన్ని సముద్రాల కలయికే ఒక మహాసముద్రం కాబట్టి ఈ హిందూ మహాసముద్రంలో భాగంగానే ఈ అరేబియా సముద్రం, బంగాళాఖాతం ఉంటాయి. సో మొత్తానికి మనకి ఈ మూడు సముద్రాలతో సరిహద్దు ఉండే రాష్ట్రం వచ్చేసరికి తమిళనాడు రాష్ట్రం. సో మూడు సముద్రాలతో తీరరేఖ కలిగి ఉన్న రాష్ట్రం తమిళనాడు. సో ప్రపంచంలో తీరరేఖ పరంగా భారతదేశం అనేది పద్దెనిమిదవ స్థానంలో ఉంటుంది. సో ఎక్కువ తీరరేఖ కలిగిన దేశం కెనడా. అలా మన ఇండియా స్థానం వచ్చేసరికి ఎయిటీన్త్ ప్లేస్, కోస్టల్ లైన్లో మనకి ఇండియా స్థానం పద్దెనిమిదవ స్థానంలో ఉంటుంది. సో దీని తర్వాత మనకి ఏ ఏ రాష్ట్రం తీరరేఖ పరంగా ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది, సో అన్నీ మనకి ఈ న్యూమరికల్ డేటా కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. సో డైలీ ఒక టూ త్రీ మీరు నేర్చుకుంటూ ఉంటే సో అన్నీ రివిజన్ చేయగా చేయగా మనకు అవే గుర్తొస్తాయి. సో అందులో ఫస్ట్ వన్ మనకి గుజరాత్ వచ్చేసరికి one two one four point seven kilometres ఉంటుంది. సో అన్నీ ఒకసారి చూసుకోండి. మహారాష్ట్ర వచ్చేసరికి six fifty two point six kilometres, Goa one nought one kilometres, Karnataka two eighty kilometres, Kerala వచ్చేసరికి five sixty nine point seven kilometres ఉంటుంది, Tamil Nadu nine zero six point nine kilometres, ఆంధ్రప్రదేశ్కి nine seventy three point seven kilometres, Odisha అయితే four seventy six point four kilometres, వెస్ట్ బెంగాల్ అయితే one fifty seven point five, Andaman and Nicobar Islands one nine six two, Pondicherry forty seven point six, Lakshadweep one thirty two, Daman and Diu forty two point five. So ఇప్పుడు ఒకవేళ ఎగ్జామ్లో మనకి తూర్పు తీరంలో తీరరేఖ ఎక్కువ కలిగిన రాష్ట్రం అంటే మనకి సో మనకి ఆన్సర్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ అవుతుంది. ఎందుకు? ఆంధ్రప్రదేశ్లో ఉంది మనకి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్. అంటే తూర్పు తీరంలో ఉన్న నాలుగు రాష్ట్రాల్లో మనకి తీరరేఖ పరంగా తీసుకుంటే ఆంధ్రప్రదేశ్కి మనకి ఎక్కువ తీరరేఖ అనేది ఉంటుంది. అదే మనకి తక్కువ తీరరేఖ అయితే తూర్పు తీరంలో వెస్ట్ బెంగాల్కి ఉంటుంది. సో ఇలా మనకి చూసుకోవాలి. సో దీని తర్వాత సో తీరరేఖ పరంగా గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్స్, ఎన్ని రాష్ట్రాలకు ఉంది, ఎన్ని కేంద్రపాలిత ప్రాంతాలకు ఉంది, ఆ తీరం పేరేంటి, ప్రపంచంలో తీరరేఖ పరంగా అతిపెద్ద దేశం ఏంటి, చిన్న దేశం ఏంటి, భారతదేశం ఎన్నో స్థానంలో ఉంది, సో మనకి ఇండియాలో అతిపెద్ద రాష్ట్రం ఏంటి, అతి చిన్న రాష్ట్రం ఏంటి, సో పశ్చిమ తీరంలో ఉండే తీరరేఖ కలిగిన రాష్ట్రాలు, తూర్పు తీరంలో తీరరేఖ కలిగిన రాష్ట్రాలు, అందులో తూర్పు తీరంలో ఎక్కువ తీరరేఖ కలిగింది ఏంటి, సో దీవుల పరంగా మనకి తీరరేఖ పరంగా నాలుగు సారీ కేంద్రపాలిత ప్రాంతాలకి నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలకి తీరరేఖ కలిగి ఉంది. ఆ నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలే మనకి ఇక్కడ దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యు, లక్షద్వీప్, పాండిచ్చేరి, అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్. సో ఇక్కడ ఓన్లీ దీవుల పరంగా అడిగితే మాత్రం ఎక్కువ తీరరేఖ కలిగిన కేంద్రపాలిత ప్రాంతం వచ్చేసరికి ఏంటి, Andaman and Nicobar. So one nine six two kilometres ఉంటుంది. సో తక్కువ తీరరేఖ కలిగిన కేంద్రపాలిత ప్రాంతం అంటే మనకి Pondicherry forty seven point six kilometres ఉంటుంది. Sorry Daman and Diu forty two point five kilometres ఉంటుంది. సో ఎక్కువైతే మనకి అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్, తక్కువైతే మనకి డామన్ అండ్ డయ్యు. అదే మనకి రాష్ట్రం పరంగా అయితే గుజరాత్, తక్కువ అయితే మనకి గోవా. అదే తూర్పు తీరంలో ఎక్కువైతే మనకి ఆంధ్రప్రదేశ్, తూర్పు తీరంలో తక్కువైతే మనకి వెస్ట్ బెంగాల్ అవుతాయి. సో ఇలా మనకి తీరరేఖ అనే టాపిక్ ఇది. సో దీని తర్వాత మనకి బ్లూ ఫ్లాగ్ ఇంటర్నేషనల్. సో ఈ బ్లూ ఫ్లాగ్ బీచెస్ అంటే ఏంటి, సో భారతదేశంలో ఎన్ని బీచెస్కి గుర్తింపు ఉంది, ఇవి ఈ టాపిక్లో చూసుకోవాలి. సో దాని కంటిన్యూషన్ అనమాట ఇది. సో ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అనేది మనకి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందినటువంటి ఒక ఎకో లేబల్. సో ఈ పర్యావరణానికి సంబంధించినటువంటి బీచెస్ అనమాట. So eco friendly beaches, cleanest beaches in the world అనమాట. సో ఇది నాలుగు ప్రధాన విభాగాలలో ముప్పై మూడు కఠినమైన ప్రమాణాల ఆధారంగా సో ఈ గుర్తింపు అనేది ఇస్తారు. సో ఈ గుర్తింపు ఎవరు ఇస్తారంటే మనకి ఫీ ఫీ అనే సంస్థ, ఫౌండేషన్ ఫర్ ఎన్విరాన్మెంట్ ఎడ్యుకేషన్ అనే ఒక ఆర్గనైజేషన్ మనకి సో ప్రపంచవ్యాప్తంగా ఉండే ఏవైతే ఈ ఎకో ఫ్రెండ్లీ బీచెస్, సో పరిశుభ్రమైన బీచెస్ ఏవైతే ఉన్నాయో సో వాటికి గుర్తింపు అనేది ఇస్తారు. సో ఈ ఫీ యొక్క ప్రధాన కార్యాలయం మనకి డెన్మార్క్లో ఉంటుంది, కోపెన్ హేగన్ క్యాపిటల్ ఏదైతే ఉందో సో అక్కడ ఈ ఫీ అనే ఆర్గనైజేషన్ యొక్క ప్రధాన కార్యాలయం అనేది ఉంది. సో రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో భారతదేశంలో రెండు ప్రాంతాలకి, సో రెండు బీచెస్కి మనకి ఈ బ్లూ ఫ్లాగ్ ఇంటర్నేషనల్ గుర్తింపు అనేది వచ్చింది. So Minicoy Thundi beach, Kadmat beach. So ఈ రెండు బీచెస్కి కూడా మనకి ఈ రెండు ఎక్కడ ఉంటాయి అంటే మనకి లక్షద్వీప్ ఐలాండ్స్లో ఉంటాయి. సో టూ థౌజండ్ ట్వంటీ టూలో ఈ టూ బీచెస్కి మనకి సో ఈ గుర్తింపు అనేది వచ్చింది. సో వీటితో కలిపి మొత్తం భారతదేశంలో పన్నెండు బీచెస్కి ఈ బ్లూ ఫ్లాగ్ ఇంటర్నేషనల్ గుర్తింపు అనేది ఉంది. సో ఫస్ట్ మనకి టూ థౌజండ్ ట్వంటీలో ఒకేసారి ఎనిమిది బీచెస్కి గుర్తింపు వచ్చింది. సో తర్వాత టూ థౌజండ్ ట్వంటీ వన్లో టూ బీచెస్కి వచ్చింది. తర్వాత టూ థౌజండ్ ట్వంటీ టూలో కూడా మళ్ళీ మనకి టూ బీచెస్కి వచ్చింది. సో ఇలా మొత్తం మనకి భారతదేశంలో పన్నెండు బీచెస్కి ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అనేది ఉంది. సో బీచెస్ ఎక్కడ ఉంటాయి? జల సరిహద్దు, సముద్రం ఎక్కడైతే ఉంటుందో సో అక్కడ ఉంటాయి. అంటే మనకి ఇక్కడ ఈ ఈ మ్యాప్ పాయింటింగ్ ప్రకారం సో గుజరాత్లో ఏమున్నాయి, మహారాష్ట్రలో ఏమున్నాయి, గోవాలో ఏమున్నాయి, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్. సో ఇలా మొత్తం మనం మ్యాప్ పాయింటింగ్ ప్రకారం ఏ ఏ రాష్ట్రాల్లో ఏ ఏ బీచెస్కి ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ ఉందని చూద్దాం. సో అందులో ఫస్ట్ వన్ మనకి పశ్చిమ తీరం వెస్ట్ కోస్ట్ తీసుకుంటే సో గుజరాత్లో వచ్చేసరికి మనకి శివరాజ్పూర్ బీచ్ అనేదానికి సో ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అనేది ఉంది. అదే డామన్ అండ్ డయ్యూలో తీసుకుంటే గోగ్లా బీచ్, సో ఈ గోగ్లా బీచ్ కూడా మనకి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ ఉంది. అదే మనకి ఇక్కడ కర్ణాటక తీసుకుంటే సో గోవాలో ఏం లేవు, కర్ణాటకలో మనకి కాసర్కోడ్ బీచ్, పడుబిద్రి బీచ్. అదే కేరళలో అయితే కప్పడ్ బీచ్. సో ఇక్కడ మనకి గుజరాత్, మహారాష్ట్ర లేదు, సో కర్ణాటక ఉంది, కేరళ ఉంది, సో మళ్ళీ గోవా లేదు. సో గుజరాత్, కర్ణాటక, కేరళ. సో కేంద్రపాలిత ప్రాంతం వచ్చేసరికి డామన్ అండ్ డయ్యూ. సో ఇక్కడ ఏవైతే నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయో సో నాలుగు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఉండే బీచెస్కి కూడా ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అనేది ఉంది. సో మీరు ఈజీగా అలా గుర్తుపెట్టుకోవచ్చు. డామన్ అండ్ డయ్యూలో గోగ్లా బీచ్, లక్షద్వీప్లో మినికాయ్ తుండి బీచ్, కద్మత్ బీచ్, సో ఇక్కడ పాండిచ్చేరిలో ఎడెన్ బీచ్, ఇక్కడ అండమాన్ నికోబార్ దీవుల్లో రాధానగర్ బీచ్. అంటే ఇక్కడ ఫోర్ యూనియన్ టెరిటరీస్కి మనకి జల సరిహద్దు ఉంటే ఈ నాలుగు కేంద్రపాలిత ప్రాంతాల్లో కూడా ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ బీచెస్ అనేవి ఉన్నాయి. సో అలా మ్యాప్ పాయింటింగ్ విజువలైజేషన్ ద్వారా మనం ఈజీగా అండర్స్టాండ్ చేసుకోవచ్చు. అదే మనకి రాష్ట్రాల పరంగా తీసుకుంటే గుజరాత్లో శివరాజ్పూర్, కర్ణాటకలో కాసర్కోడ్ పడుబిద్రి బీచ్, కేరళలో కప్పడ్ బీచ్. సో నేను ఇలా చెప్పేటప్పుడు మీరు ఆ మ్యాప్స్ ముందు పెట్టుకొని రాసుకుంటూ నేర్చుకుంటే చాలా ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. సో తమిళనాడులో వచ్చేసరికి ఓన్లీ ఒకే ఒక్క బీచ్కి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అనేది ఉంది. సో అది వచ్చేసరికి కోవలం బీచ్. ఆంధ్రప్రదేశ్లో మనకి ఋషికొండ బీచ్, ఒడిశాలో మనకి పూరి బీచ్ లేదా గోల్డెన్ బీచ్ అంటాం. సో వెస్ట్ బెంగాల్లో ఏ బీచ్కి కూడా మనకి ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అనేది లేదు. అంటే తూర్పు తీరంలో మూడు రాష్ట్రాలు ఉన్నాయి, వెస్ట్ కోస్ట్లో కూడా మూడు రాష్ట్రాలే ఉన్నాయి. సో ఇక్కడ మనకి గుజరాత్ వస్తుంది, కర్ణాటక వస్తుంది, సో ఇక్కడ మనకి కేరళ వస్తుంది, సో ఇక్కడ మళ్ళీ తమిళనాడు వస్తుంది, ఆంధ్రప్రదేశ్ వస్తుంది, ఒడిస్సా వస్తుంది. సో గుజరాత్లో శివరాజ్పూర్, కర్ణాటకలో కాసర్కోడ్ పడుబిద్రి బీచ్, కేరళలో కప్పడ్ బీచ్. అదే మనకి రాష్ట్రాల పరంగా ఇటు తమిళనాడులో కోవలం బీచ్, ఆంధ్రప్రదేశ్లో ఆర్కే బీచ్ అంటారు కదా, ఋషికొండ బీచ్. తర్వాత మనకి ఒడిస్సాలో మనకి పూరి బీచ్ లేదా గోల్డెన్ బీచ్. సో కేంద్రపాలిత ప్రాంతాల పరంగా నాలుగు కేంద్రపాలిత ప్రాంతాల్లో కూడా ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అనేది ఉంది. సో మనకి ఫస్ట్ టూ థౌజండ్ ట్వంటీలో ఎనిమిది బీచెస్కి ఇచ్చారు, ట్వంటీ వన్లో రెండు బీచ్లకి ఇచ్చారు, ట్వంటీ టూలో మళ్ళీ టూ బీచెస్కి గుర్తింపు అనేది వచ్చింది. సో ఓవరాల్గా భారతదేశంలో ట్వెల్వ్ బీచెస్కి కూడా ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అనేది ఉంది. సో ఇది మనకి ఈ థర్డ్ టాపిక్ గురించి. సో తీరరేఖ అంటే ఏంటి అసలు ఒక ఐడియా వస్తుంది. సో దాని తర్వాత ఏ బీచెస్కి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ ఇచ్చారనేది. సో ఇది మనకి థర్డ్ టాపిక్లో మనం నేర్చుకున్నాం. సో అయితే ఇక్కడ మీకు క్వశ్చన్ ఏంటంటే ఈ క్రింది వాక్యాలను గమనించండి. సో భారతదేశంలో దీవుల పరంగా దీవుల యొక్క తీరరేఖ పొడవు two zero nine four kilometres. అదే భారతదేశ ప్రధాన భూభాగపు తీరరేఖ పొడవు అయితే six one double zero kilometres. ప్రపంచవ్యాప్తంగా తీరరేఖ పరంగా భారతదేశం పద్దెనిమిదవ స్థానంలో ఉంది. సో ఇందులో మనకి పై వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. ఏబిసి కరెక్ట్, ఏ మరియు బి కరెక్ట్, బి మరియు సి కరెక్ట్, ఏ మరియు సి కరెక్ట్. సో దీనికి ఆన్సర్ ఏంటనేది మీరు సో ప్రతి ఒక్కరు ఎవరైతే వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు మీరు కామెంట్లో ఆన్సర్ చెప్తే ఎంతమంది చూస్తున్నారో నాకు క్లారిటీ వస్తుంది. సో నేను చెప్పే ఈ వీడియోస్ మీకు ఉపయోగపడినప్పుడు నేను చేసి కూడా వేస్ట్. సో ఎంతమంది మీరు చూస్తున్నారనేది నేను ఈ క్వశ్చన్స్ ఇక్కడ ఎందుకు డిస్ప్లే చేస్తున్నాను, ఎవరు వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతున్నారు, సో మీరు ఎంతమంది చూస్తున్నారో తెలిస్తేనే కదా నాకు నేను వీడియోస్ కంటిన్యూ చేయాలా స్టాప్ చేయాలా, సో ఎంతమందికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు నేను ఇంత కష్టపడి ఈ పీపీటీస్ చేసుకొని నేను మీకు ఒక కంటిన్యూషన్గా, సో ఇంతవరకు ఎవరు కూడా ఒక ఆర్డర్ ప్రకారం వీడియోస్ అనేది యూట్యూబ్లో చేయలేదు. ఈవెన్ మన యూట్యూబ్ ఛానల్లో కూడా టూ ఫిఫ్టీ నైన్ వీడియోస్ ఉన్నాయి. సో ఓల్డ్ వీడియోస్ ఎప్పుడూ కూడా మనం ఒక ఆర్డర్ ప్రకారం చెప్పుకోలేదు. సో మనకున్న పరిస్థితులను బట్టి మనకు కుదరక సో చాలామంది మెసేజెస్ పెడుతున్నారని చెప్పి సో ఒక ఆర్డర్ ప్రకారం ఈ వంద క్లాసులు అనేది మనం చెప్తున్నాం. నేను చెప్పే క్లాసులు మీకు ఉపయోగపడినప్పుడు సో నేను చేయాల్సిన అవసరం లేదు. సో నేను చెప్పేది మీకు ఉపయోగపడుతుంది అంటే మీరు కామెంట్స్ చేస్తున్నప్పుడే నాకు అర్థమవుతుంది, సో అందరూ యాక్టివ్గా ఉన్నారు, సో ఎంతమంది ఈ వీడియోస్ చూస్తున్నారనేది నాకు తెలుస్తుంది. కాబట్టి నేను ఇక్కడ ప్రతి క్వశ్చన్లో ప్రతి టాపిక్లో కూడా ఎండింగ్లో మీకు ఇక్కడ ఒక క్వశ్చన్ డిస్ప్లే చేస్తాను. సో దానికి మీరు ఆన్సర్ చెప్పండి. నేను మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు ఈ థర్డ్ పార్ట్ కదా, సో ఫోర్త్ క్లాస్లో మనం ఈ క్వశ్చన్కి ఎక్స్ప్లెయిన్ చేసుకొని మళ్ళీ ఆ టాపిక్ కంటిన్యూ చేస్తాం. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఈ తీరరేఖకు సంబంధించి. సో ఇంకా ఎవరన్నా బుక్స్ కావాలి అంటే అమెజాన్ ఫ్లిప్కార్ట్లో అందుబాటులో ఉంటాయి. సో దీనికి సంబంధించిన లింక్స్ మనం డిస్క్రిప్షన్లో ఇస్తాం. సో మీరు బుక్స్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు ఆన్లైన్లో. సో ఇవి కొన్ని మీకు శాంపిల్ పేజెస్. సో ఇది friends, thank you. So next మళ్ళీ మనం ఫోర్త్ పార్ట్లో కలుద్దాం. బాయ్.